మన కాకతీయ కొదమసింహం ప్రతాపరుద్రుడు మనం మర్చిపోయాం అందరం. ఇతను పట్ తన మట్లను కాకతీయ ప్రతాపరుద్రుడి చరిత్ర పుస్తకాల్లోనే ఉండిపోయిందనమాట. కానీ అంతకు వందేళ్ల ముందే గొప్ప త్యాగం చేసిన మన కాకతీయ ప్రతాపరుద్రుడి చరిత్ర మనం పట్టించుకోవట్లేదు. మన మట్టిలో పుట్టి ఒకనొక మహాసామ్రాజ్య చక్రవర్తిగా పట్టాభిషిక్తుడై భారతావని శాసించి మన పూర్వీకుల ఆత్మగౌరవం నిలబడిన ప్రాణత్యాగం చేసిన మహామనిషి ప్రతాపరుద్రుడు అనమాట. ఇతని గురించి ఒకసారి తెలుసుకుందాం. కాకతీయ కొదమసింహం ప్రతాపరుద్రుడు. ఇప్పుడు పంతొమ్మిది పదమూడు వందల మూడులో ప్రారంభమైన ఢిల్లీ సుల్తానుల దండయాత్రలని, అంటే పద్దెనిమిది వందల మూడులో ప్రారంభమైన ఢిల్లీ సుల్తాన్ దండయాత్రని పద్దెనిమిది వందల ఇరవై మూడు వరకు మొక్కవోని దేశంతో ఎదుర్కొని వారిని దక్షిణ భారతం వైపు విస్తరించుకున్న అడ్డుకున్న మహాసాహసి ప్రతాపరుద్రుడు అనమాట. అంటే ఇరవై సంవత్సరాల పాటు ఢిల్లీ సుల్తాన్లతో పోరాడాడు అనమాట, దక్షిణ భారతదేశం రానివ్వకుండా. నాటి కాకతీయ సామ్రాజ్యం చిన్నదేమి కాదు, దక్షిణ భారతదేశం మొత్తం వ్యాపించి ఉండేది అనమాట. ఢిల్లీ సింహాసనం అధిష్ఠించి ఉన్న అల్లావుద్దీన్ ఖిల్జీ తన వట్టిపోయిన ఖజానాన్ని నింపుకోవడం కోసం సంప సుసంపన్న దక్షిణ భారతదేశం వైపు దృష్టి దృష్టి సెలిపాడు. అంటే అప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర డబ్బులు ఉండేవి కాదు, అందుకని దక్షిణ భారతదేశంపై దృష్టి పెట్టాడనమాట. అతను దేవగిరి రాజధానిగా కలిగిన యాదవ రాజ్యము కాకతీయ పరిపాలన ఉన్న ఓరుగల్లు కనిపించారన్నమాట. దేవగిరి రాజధానిగా కలిగిన యాదవ రాజ్యము కాకతీయ పరిపాలన ఉన్న ఓరుగల్ రాజ్యం బాగా డబ్బులను చూసి వీళ్ళపై దండయాత్ర చేసి సంపా డబ్బులు సంపాదించాలని అనుకున్నమాట. మొట్టమొదట పద్ పన్నెండు వందల తొంభై ఐదులో ఖిల్జీ దేవగిరిపై దాడి చేశాడు. ఓటమి పాలైన యాదవి యాదవరాజు రామచంద్రదేవుడు సంధి చేసుకుని అపార ధనరాశిని ఢిల్లీ ఖిల్జీకి కానుకగా సమర్పించనమాట. సామంతుడిగా మారిపోయాడు ఖిల్జీకి సామంతుడిగా. అంటే ఎవరు? దేవగిరి రాజు, దేవగిరి యాదవరాజు రామచంద్రదేవుడు అనమాట. ఆ తర్వాత పదమూడు వందల మూడులో ఖిల్జీ అపార సైన్యాన్ని ఓరుగలపై దండయాత్ర పంపాడు. ఖిల్జీ సైన్యం కదలికలు ప్రతాపరుద్రుడు పసిగట్టాడు. తన సైన్యంతో నేటి కరీంనగర్ జిల్లాలోని హుజూరాబాద్ దగ్గర గల ఉప్పర్పల్లి వద్ద ఎదురేగి మరీ ఢిల్లీ సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. దేవగిరిలాగే ఎంతో సునాయాసంగా కాకతీయులు ఓడించి వచ్చిన వెర్రి భ్రమలతో కాకతీయులపై యుద్ధానికి దిగిన ఖిల్జీ ఉప్పర్పల్లి వద్ద చేదు అనుభవం ఎదురైంది. ఉప్పరపల్లి యుద్ధభూమిలో ఖిల్జీ సైన్యం చావుదెబ్బ తిన్నది. చచ్చిన వాళ్ళు చావగా మిగిలిన వాళ్ళు ఢిల్లీ వైపు పారిపోయారు. భారతదేశాన్ని పాదాక్రాంతం చేసుకున్న ఖిల్జీకి ఓటమి రుచి చూపించాడు మన ప్రతాపరుద్రుడు. అల్లావుద్దీన్ ఖిల్జీకి ఎదురైన ఈ గర్వభంగాన్ని వెలుగోటి వారి వంశావళిలోను ఈ యుద్ధంలో పాల్గొన్న పొంతిగట్టి మైలి, వెన్నడు, నాగదేవుని శాసనాల్లోనూ నేటికి మనం చూడొచ్చు. ఇలా ఒక్కసారి కాదు, ఆయన పరిపాలన ఇరవై రెండు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు పైగా ఢిల్లీ సుల్తాన్ ఓరుగల్లుపై దండయాత్ర చేశారు. అంటే ఓరుగల్లు అని మనం వరంగల్ మీదకి ఇరవై రెండు సార్లు ఇరవై రెండు సంవత్సరాల్లో తొమ్మిది సార్లు దండయాత్ర చేశారన్నమాట. అందులో సింహభాగం ప్రతాపరుద్రుడు గెలిచాడు. ఈ తొమ్మిది యుద్ధాల్లో రెండు యుద్ధాల్లో మాత్రం ఓడిపోయాడు. అవి పదమూడు వందల తొమ్మిది నాటి యుద్ధం, పదమూడు వందల ఇరవై మూడు నాటి చివరి యుద్ధం. అంటే రెండు పంతొమ్మిది వందల అది పదమూడు వందల తొమ్మిదిలో ఒకసారి ఓడిపోయాడు. చివరి యుద్ధం పదమూడు వందల ఇరవై మూడు నాటి చివరి యుద్ధంలోను అది కూడా ఆ ఓటమి కూడా శత్రు కుయుక్తుల ఫలితమే. అంటే అతను ఉప్ప ఉప్పరపల్లి ఉంది కదా మన హుజూర్ ఇది హుజూరాబాద్ దగ్గర, అక్కడ ఓడించాడనమాట ఉప్పరపల్లి దగ్గర. అంటే వరంగల్కి వస్తుంటే దారిలోనే హుజూరాబాద్ దగ్గర ఉప్పరపల్లి దగ్గరే వాళ్ళని ఓడించి వెనక్కి పంపించాడు. కానీ పదమూడు వందల మూడులో మటుకు ఒకసారి ఓడిపోయాడు. తర్వాత చివరి చివరి పదమూడు వందల ఇరవై మూడు పూర్తిగా ఓడిపోయాడు అనమాట. పదమూడు వందల మూడులో సుల్తాన్ చైన్ ఆరు నెలల పాటు పోరాడినప్పటికీ ఓరుగల్లు కోట లొంగపోయేసరికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలను పీడించి హింసించారన్నమాట. తద్వారా ప్రతాపరుద్రుడికి మానసిక ఒత్తిడి పెంచి సంధికి అంగీకరించేలా చేశారు. అటు తర్వాత జరిగిన అధికార మార్పుల్లో ఖిల్జీ తర్వాత ఫియూజుద్దీన్ తుగ్లక్ పదమూడు వందల ఇరవైలో ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆ వెంటనే ఒట్టిపోయిన ఖజానా నింపుకోవడం కోసం పదమూడు వందల ఇరవై మూడు ఎంతకు లొంగని ఓరుగల్లుపై దండెత్తాడు. ఈ యుద్ధం గురించి సమాచారం మనకు ఫెరిస్టా is Isami, Barauni, Ibn Battuta లాంటి ముస్లిం చరిత్రకారులు రాసిన పుస్తకాల ద్వారా తెలుసుకోవాల్సి రావడం దురదృష్టకరం. ఎందుకంటే నిజాలు రాసి సుల్తాన్లు కోపం తెప్పించలేక వారు కాకతీయుల మా ఘన విజయాల్ని మసిపూసి మాడగా చేశారు. అంటే ఆ రోజుని జరిగిన యుద్ధాలని మనం ఈరోజు ముస్లిం రాసిన కథల ద్వారా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ముస్లిం రాజుల యొక్క మనసు ఒప్పకుండా తెప్ప మనసు కోపం తెప్పించకుండా వాళ్ళు ప్రతాపరుద్రుడి కాకతీయుల విజయాల్ని మసిపూసి మాడగా చేశారన్నమాట. ప్రతాపరుద్రుడి చేతిలో పలుమార్లు ఓడిపోయిన మాకే మేము వెనుదిరిగామంటూ కాకం కథలు కూడా రాశారు. వాళ్ళు వాళ్ళు ఎలా రాసుకుని వచ్చారంటే ప్రతాప్ చేతులు ఓడిపోయామని రాసుకోవట్లేదు, మాకు మేమే వెనక్కి వెళ్ళిపోయామని రాసుకున్నారు అనమాట. చివరి యుద్ధానికి ముందు జరిగిన యుద్ధంలో తుగ్లక్ సైన్యాలు ఓటమి పాలై కాకతీయ సైన్యాలు వెంటపడి తరుముతుంటే పారిపోయి దేవగిరికి చేరుకున్నాయి. అక్కడ రామచంద్రారెడ్డి దేవుడు దేవగిరి సైన్యాన్ని జత చేసుకుని కొన్ని రోజుల వ్యవధిలోనే ఓరుగల్లుకు మళ్ళీ దండయాత్ర చేశారు. ఢిల్లీ సుల్తాన్తో ప్రతి యుద్ధంలో మధ్య ఎన్నో సంవత్సరాల తేడా ఉండడంతో ఢిల్లీ సైన్యాన్ని మళ్ళీ ఇప్పుడిప్పుడే తమ మీదకి దాడికి రావని భావించిన ప్రతాపరుద్రుడు రైతులుగా ఉన్న తమ సైన్యాన్ని వ్యవసాయ పనులకు వారి సొంత ఇళ్ళకు పంపేశాడు. అంటే వీళ్ళు ఎక్కువ రైతులు, వాళ్ళు సైనికుల కింద వచ్చారన్నమాట. వాళ్ళందరూ ఇంటికి పంపించారు. అతి కొద్ది సైన్యం మాత్రం ఓరుగల్లు కోటలో ఉంది. అతి తక్కువ వ్యవధిలో సుల్తాన్ మళ్ళీ దాడి దిగుతారని అతను ప్రతాపరుద్రుడు ఊహించుకోలేదు. వీళ్ళందరినీ ఇంటికి పంపించడంతో అతను ఊహించుకోలేదు. వెంటనే తేరుకుని అందుబాటులో ఉన్న సైన్యంతో పోగి శత్రువుపై దాడి మొదలుపెట్టాడు. త్వరలోని కోటలో ఆహార పదార్థాలు పూర్తిగా అయిపోయాయి.
ఆకలి బాధ తట్టుకోలేక లెక్కలకు మించి పరిహారం సైనికులు పిట్టలా రాలిపోయేసారన్నమాట. మరోపక్క కోట ఎంతకు లొంగపోయేసరికి ఢిల్లీ సుల్తాన్ సైన్యాలు అసహనానికి లోని కోట బయట గల పరిసర ప్రాంత ప్రజల ధనధాన్యాలు దోచుకుంటూ ఇండ్లను తగలబెడుతూ సేలను చెరబెట్టడం మొదలుపెట్టారు. ఎటు చూసినా అసహాయ ఆర్తనాదాలు, ఆకాశానికి మంటలతో తగలబోతున్న గ్రామాలు, కూ కూలిపోతున్న గుళ్ళు, యుద్ధాలతో సంబంధం లేని నిర్దోషులైన ప్రజలు సైతం శత్రువుల చేతులు హతమోయి తట్టుకోలేక మరి నెలలు పోరాడే సత్తువ ఉన్నప్పటికీ తన ప్రజల దయనీయ స్థితిని చలించిన తన ప తన పరివారంతో వెళ్ళి తుగ్లక్ సైన్యాధిపతి ఉలుగ్ ఖాన్ ముందు లొంగిపోయాడు ప్రతాపరుద్రుడు. అంటే కొన్నాళ్ళు పోరాడగల సైన్యం ఉన్న, ఆహార ధాన్యాలు ఉన్నా కానీ ప్రజలు చుట్టూ గ్రామాల వాళ్ళని గుళ్ళు గోపురాలని నాశనం చేస్తున్న వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనకు తాను వెళ్ళి లొంగిపోయాడనమాట. తనను పలుమార్లు ఓడించిన ఆ ధిక్కార కణం తన ముందు తలవంచే చూడాలని అక్కడ ఢిల్లీ సుల్తాన్ ఎదురు చూస్తున్నాడు అనమాట. కానీ తన ప్రజల మానాభిమానాల ప్రతీక అయిన ప్రతాపరుద్రుడు ఢిల్లీకి వెళ్ళే మార్గంలోనే మార్గంలో నర్మదా తీరం వద్ద ఆత్మార్పణ గావించుకుని సుల్తాన్ కళ్ళని కల్లలం చేశాడనమాట. సుల్తాన్ ఏమనుకున్నాడు, ఈయన ఎలాగైనా పట్టుకుని తీసుకుని రావాలనుకున్నాడు. కానీ ఇతను నర్మదా నది తీరంలోనే ఆత్మహత్య చేసుకున్నాడు అనమాట. ఆత్మార్పణ చేశారని అంటున్నారు. అంటే అంటే ఆత్మార్పణ అంటే ప్రజలు కళ్ళలు చేశాడని ఆత్మార్పణ చేసుకున్నాడని అంటున్నారు. ఢిల్లీని కళ్ళని కళ్ళం చేశాడని, తన ఆత్మార్పణ తన ప్రజల ఆగ్రహవేశాలు కలిగిస్తుందని, వారందరినీ ఏకం చేసి శత్రువు మడికిస్తుందని అత్యంత ఉన్నత స్థాయి నిరసన అయిన ఆత్మత్యాగాన్ని ఎంచుకున్నాడు ప్రతాపరుద్రుడు. ఇచ్ఛామరణాన్ని ఆహ్వానించాడనమాట. ఆయన ఆశించినట్టుగా అటు తర్వాత ఆయన సేనా నాయకులైన కోలటి రుద్రదేవుడు, రేచర్ల సింగమనే రేచర్ల సింగమనేడు, బెండపూడి అన్నయ్య మంత్రి వీరు అంటే వీరు ముగ్గురు కాకతీయులు డెబ్బై రెండు మంది సామంతులతో ఒకరైన రేకపల్లి సంస్థానాధీశుడైన మనువూరి ప్రోవోలు నాయకు నాయకత్వంలో ప్రజలతో కలిసి తిరుగుబాటు చేశారన్నమాట. అంటే రుద్రదేవుడు అంటే ఇతను ఏం చేయాలి, ఆత్మహత్య చేసుకున్నా సరే ప్రజలు తిరుగుబాటు చేస్తారు అనుకున్నాడు. కానీ రుద్రదేవుడు, రేచర్ల సింగమనేడు, బెండపూడి అన్నయ్య మంత్రి అన్నయ్య మంత్రి అనమాట. ఈ ముగ్గురు కాకతీయులు డెబ్బై రెండు మంది సామంతులతో ఒకరైన రేకపల్లి సంస్థానాధీశుడైన ముసునూరి ప్రోలయ నాయుడు నాయకత్వంలో ప్రజలతో కలిసి తిరుగుబాటు చేశారన్నమాట. పద్దెనిమిది పదమూడు వందల ముప్పై ఏడు ఢిల్లీ సుల్తాన్ సైన్యాన్ని ఓడించి వారిని తరిమి కొట్టి తిరిగి ఓరుగోలు కోటపై స్వరాజ్య పతాకాన్ని ఎగరవేశారన్నమాట. అంటే పదమూడు వందల ఇరవై మూడులో ఓడిపోయినా సరే తర్వాత పదమూడు సంవత్సరాలకి అతను సా అతని యొక్క తన దగ్గర సేనానాయకులుగా అయిన రుద్రమదేవుడు, రేచర్ల సింగమనాయుడు, బెండపూడి అన్నయ్య మంత్రి, నెక్స్ట్ రేకపల్లి సంస్థానాధీశులు వీళ్ళందరూ కలిసి ముసునూరు సంస్థానాధీశులు పోలయ్య నాయుడు వీళ్ళందరూ కలిసి మళ్ళీ పదమూడు సంవత్సరాల తర్వాత అంటే పదమూడు వందల ముప్పైలో ఢిల్లీ సుల్తాన్ సైన్యాన్ని ఓడించి మళ్ళీ ఓరుగల్లు కోటపై జెండా ఎగరేశారనమాట.
వీర శివాజీకి మహారాష్ట్రలోను మహారాష్ట్ర మహారాణా ప్రతాప్ రాజస్థాన్ ప్రజల్లో ఒక పదిలమైన స్థానం ఉంది. శివాజీకి మహారాష్ట్రలో ప్రజల్లోనూ మహారాణా ప్రతాప్కి రాజస్థాన్ ప్రజల్లోనూ ఒక పదిలమైన స్థానం ఉంది. కానీ మన ప్రతాపరుద్రుడి విషయంలో ఆ స్థానం కల్పించడంలో మన ప్రభుత్వం విఫలమయ్యాయి. ఆయన పన్నెండు వందల యాభై నాలుగో సంవత్సరం మార్చి ఇరవై ఐదున జన్మించాడు. ప్రతాపరుద్రుడు పన్నెండు వందల యాభై నాలుగో సంవత్సరం మార్చి ఇరవై ఐదున జన్మించాడనమాట. ఆ రోజున ప్రతి ఏటా ఒక ఉత్సవంలా జరుపుకుంటే ఆ మహానుడి త్యాగానికి మనం గౌరవించినట్లు అవుతుందన్నమాట. మన మట్టిలో పుట్టి ఒకనొక మహాసామ్రాజ్యం చక్రవర్తి గారిని పట్టాభిషేకించిన భారతావని శాసించిన మన పూర్వీకుల ఆత్మగౌరవం నిలపడానికి ప్రాణత్యాగం చేసిన మహాపురుషుడే నీ ప్రతాపరుద్రుడు మనం అందరూ స్మరించుకోవాలి. ఎందుకంటే పన్నెండు వందల యాభై నాలుగు మార్చి ఇరవై ఐదునే ప్రతాపరుద్రుడు పుట్టాడు, అతన్ని గౌరవించాలని చెప్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.